భూమిని శరత్చంద్ర తిడుతూ ఉండగా, అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నారు, నేను మీ కూతుర్ని అని అంటూ ఉండగా, నువ్వు నా కూతురివి కాదు, నా కూతురు చచ్చిపోయింది అని అంటూ ఉంటాడు శరత్చంద్ర కోపంగా. ఊర్లో వాళ్ళందరూ నాన్న అని పిలిస్తే ఊరుకుంటానా అని శరత్చంద్ర అంటూ ఉండగా, లేదు నేను మీ కన్న కూతుర్ని అని భూమి అంటూ ఉంటుంది. ఏమైందమ్మా అని పక్కనున్న వాళ్ళు ఏడుస్తున్న భూమిని అడుగుతూ ఉండగా, నేను ప్రేమ వివాహం చేసుకున్నానని బ్రతుకున్న నన్ను చంపేశారు మా నాన్న, నేను చచ్చిపోయానని చెప్తున్నారు అని భూమి ఏడ్చుకుంటూ చెప్పగానే శరత్చంద్ర వైపు అందరూ అదో రకంగా చూస్తారు. శరత్చంద్ర గారు, మీరు ఈ ఊరికి పెద్ద మనిషి, అటువంటి మీరు ఇలా మాట్లాడడం కరెక్టేనా? పిల్లలు ఏదైనా తప్పు చేస్తే దండించాలి, శిక్షించాలి, కానీ కూతురు చనిపోయిందని అంటారా? అయినా ఇది శోభాచంద్ర గారు వారసురాలుగా భూమి చేసే కార్యక్రమం, ఎవరు పడితే వాళ్ళు చెయ్యకూడదు. అయినా నాట్యం అనేది రక్తంలో ఉండాలి, ఇలా నాట్యం రాని వాళ్ళు నాట్య నివేదన చెయ్యకూడదు. నక్షత్ర నాట్య నివేదన చేయడానికి మేము ఒప్పుకోము అని అనగానే భూమి వైపు కోపంగా చూసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి శారద వైపు చూస్తూ గజ్జలు కావాలి అన్నట్టు సైగ చేయడంతో ఇక భూమి గజ్జలు తెపురా అని గగన్కి చెప్తూ ఉంటుంది శారద. అలాగేనమ్మా అని ఒక్క నిమిషం ఆలోచించి భూమి రూమ్లో బంధించిన దగ్గర గజ్జలు పడిపోయాయని ఆలోచించి వెళ్ళి గజ్జలు తీసుకొని వచ్చి శారదకి ఇవ్వగా, నువ్వే కట్టరా అని అంటూ ఉంటుంది శారద. ఇక చేసేది లేక భూమి ముందు మోకాళ్ళపై కూర్చొని, భూమి నువ్వంటే నాకు కోపం, కానీ అది పర్సనల్, ఇది మీ అమ్మ ఆశయాన్ని నిలబెట్టడానికి నువ్వు చేస్తున్న నాట్య నివేదన, నేను దీనికి సపోర్ట్గా నిలుస్తాను, కాలిక్కడ పెట్టు అని అంటూ తన మోకాలుని చూపిస్తూ ఉంటాడు గగన్. భూమి పెట్టకుండా అలాగే గగన్ మాటలు వింటూ ఉండగా బలవంతంగా భూమి కాలుని తన మోకాలుపై పెట్టుకొని గజ్జలు కడుతూ ఉంటాడు గగన్. ఆ తర్వాత నువ్వు నాట్య నివేదన పూర్తి చేయాలని మనసారా కోరుకుంటున్నాను అని గగన్ చెప్పగానే ఇక ఊరు పెద్దలందరూ భూమి పూర్ణకుంభాన్ని తలకెత్తుకున్నాక మిగిలిన అఖండ దీపాలని చేతకందిస్తారు. ఇక భూమి చక్కగా కన్నుల పండగగా నాట్యం చేస్తూ ఉంటుంది. అది చూసి ముఖం మార్చుకుంటుంది నక్షత్ర. ఇక అలా భూమి నాట్యం చేస్తూ ఉండగా అపూర్వ ఒక రౌడీకి సైగ చేయగానే భూమి వెళ్ళే దారిలో గాజు సీసాలు విసిరేస్తారు. దాంతో అది పగిలిపోయి దారంతా గాజు ముక్కలు పరుచుకుంటాయి. అది చూసి గగన్ షాక్ అయి నాట్యం ఆపండి అని అంటూ ఉండగా ఊరు పెద్దలు ఆపడానికి వీల్లేదు అని అంటూ భూమి వైపు చూసి, ఏది ఏం జరిగినా అమ్మ భూమి నాట్యం ఆపకూడదు, ఈ నాట్య నివేదన జరగాల్సిందే, దేవునికి శివయ్యకు అభిముఖంగా వెళ్ళి మాత్రమే నాట్యం చేయాలి, ఈ కార్పెట్ బయటికి రాకూడదు అని అంటూ ఉండగా గగన్ అలా ఎలా చేస్తుంది అని అంటూ ఉండగా చేస్తాను నేను, ఏది ఏమైనా నాట్య నివేదన పూర్తి చేస్తాను అని అంటూ ఆ గాజు పెంకులపై నడుస్తూ ఉంటుంది భూమి నాట్యం చేస్తూ రక్తం చిందిస్తూ ఉంటుంది భూమి. ఇక మరొక వ్యక్తి గాజు పెంకులని పగలగొట్టడానికి ట్రై చేస్తూ ఉండగా గగన్ చూసి వాడిని పక్కకి తీసుకెళ్లి వాడిని కొడుతూ గాజు సీసాని వాడి తలపై పగలగొడతాడు. ఆ తర్వాత ఇద్దరు ముగ్గురు రౌడీలని అలాగే చితక బాధేస్తూ ఉంటాడు గగన్. ఆ తర్వాత మరొక రౌడీకి మేకులు వేయమని అపూర్వ సైగ చేయగా మేకులు వేస్తారు. ఇక దాంతో ఆ మేకులపై కూడా నడుస్తూ భూమి నాట్యం చేస్తూ ఉంటుంది. అది చూసి మరొకడు మేకులు వేయబోతూ ఉండగా వాడిని పక్కకి తీసుకెళ్లి నాలుగు పీకి ఆ మేకులపై డ్యాన్స్ చేపించి బుద్ధి చెప్తూ ఉంటాడు గగన్. ఇక అలా నాట్యం చేస్తూ ఉండగా సాయంత్రం టైం అవుతుంది. ఇక మిగతా రౌడీలకి కూడా అపూర్వ సైగ చేస్తూ ఉండగా ఇద్దరు ముగ్గురు రౌడీలని గగన్ చితక బాధేస్తూ ఉంటాడు. ఇక చివరి రౌడీగా డోలు వాయిస్తున్న రౌడీకి సైగ చేయగానే అది గమనించిన గగన్ వాణ్ణి పక్కకి లాక్కెళ్తూ ఉండగా వాడు మాత్రం ముందుకు వెళ్ళి అక్కడున్న దీపాన్ని నేలకి విసిరేస్తాడు. దాంతో అక్కడ కార్పెట్కి మంటలు అంటుకుంటాయి. ఆ రౌడీని గగన్ చితక బాధేస్తాడు. కానీ అక్కడ మంటలు అంటుకోవడంతో అందరూ షాక్ అవుతారు. భూమి ఏది లెక్క చేయకుండా ఆ మంటల్లోకి వెళ్ళబోతూ ఉండగా గగన్ మంటలార్పే టైం లేక మంటలకి అడ్డంగా పడి భూమి పైకెక్కడానికి దారిని సుగమం చేస్తాడు. అలా మంటల నుండి భూమిని కాపాడతాడు గగన్. గగన్ పైకెక్కి స్టేజ్ పైకెక్కి ఆ హోమగుండంలో తను తెచ్చిన పూర్ణకుంభాన్ని చేతిలో ఉన్న అఖండ దీపాలని వేసి దండం పెట్టుకుంటుంది భూమి. ఇక తన షర్ట్ కంటిన మంటలని తొడి చేసుకొని పక్కకి నిలబడి హరహర మహాదేవ అని గగన్ కూడా అరుస్తూ ఉంటాడు. ఇక భూమి ఆ పూర్ణకుంభాన్ని యాగంలో సమర్పించి నాట్య నివేదన పూర్తి చేయగానే ఆకాశంలో శివయ్య రూపం ప్రత్యక్షమవుతుంది. చూడరా అంటూ గగన్కి చూపిస్తూ ఉంటుంది శారద. అపూర్వ ఎన్ని అడ్డంకులు తీసుకొచ్చినా మన భూమి కారణ జన్మురాలరా, అందుకే తల్లి ఆశయాన్ని నిలబెట్టడానికి రక్తం చిందించి మరీ అమ్మ పరువుని, ఊరు గౌరవాన్ని, తనకిచ్చిన ప్రతిష్టని అన్నీ కాపాడుకొని నాట్య నివేదన పూర్తి చేసిందిరా అని అంటూ శారద భూమిని పొగిడేస్తూ ఉంటుంది. గగన్ సంతోషిస్తాడు. ఇక ప్రత్యక్షమైన శివయ్యకి దండం పెట్టుకుంటుంది భూమి. ఇక మంచి వాళ్ళకి మంచి జరుగుతుందమ్మి, మనకు మంచి చేసిన చివరికి వాళ్ళకే మంచి జరిగింది అని అపూర్వ అనగానే కోపంగా కసురుతూ ఉంటుంది అపూర్వ. ఇక చెర్రీ డల్గా ఉండడం చూసిన మీరా పదరా భోజనం చేద్దు అంటూ ఉండగా నాకు ఆకలిగా లేదు అంటాడు చెర్రీ.
ఖాళీ కడుపుతో పడుకోకూడదు నాన్న, ఏదైనా జ్యూస్ అయినా తాగుతావా అని అడుగుతాగా, జ్యూస్ తాగుతానమ్మా అంటుండగా వాటర్ మిలన్ ఉంది చేసివ్వనా అంటూ ఉంటుంది మీరా. అలాగేనమ్మా, కాస్త ఐస్ క్యూబ్స్ కూడా వేసి పైకి తీసుకురా అమ్మా అని చెర్రీ పైకి వెళ్ళిపోతాడు. ఇక వాటర్ మిలన్ కట్ చేసి జ్యూస్ చేస్తున్న మీరాని చూసి ఏదో ఒకటి చేసి విన్ను అడ్డు తొలగించుకోవాలి అనుకొని, నేనుండగా మీరెందుకు అత్తయ్య జ్యూస్ చేయడం అని అంటూ వెళ్ళి మీరాతో మాట్లాడుతుండగా మీరా ఐస్ క్యూబ్స్ కూడా వేసివ్వమ్మా అనడంతో సరే అలాగే అంటుంది నక్షత్ర. మీరా వెళ్ళిపోగానే ఆ జ్యూస్లో పచ్చిమిర్చి వేసి పండు మిరపకాయలు వేసి జ్యూస్ కారంగా అయ్యేలా చేస్తుంది. పైన రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు చెర్రీ. ఆ జ్యూస్ గ్లాస్ని పట్టుకొని కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది నక్షత్ర. ఈసారి బలయ్యేది నక్షత్రానా చెర్రీనా? భూమి గగన్ల చిలిపి తగాదాలు ఎలా ఉండనున్నాయో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.